వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఫ్యాన్ ఫాలోయింగే కాదు, మంచి మీడియా ఫాలోయింగ్ కూడా ఉంది. ప్రధానంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు బాగా ఫాలో అవుతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు బెంగళూరు వెళ్ళారు, ఎప్పుడు తాడేపల్లి ఎప్పుడు వచ్చారు అనేది రాయరు. మళ్ళీ ఎప్పుడు బెంగళూరు వెళ్ళారు, ఎప్పుడు ఏ ఊరు వెళ్ళారు అనేది ఇమీడియట్గా రాసేస్తూ ఉంటారు ఒక వార్త. మరి గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు Chandrababu నాయుడు గారు ఇక్కడికంటే ఎక్కువ హైదరాబాద్లోనే ఉండేవారు. ఇప్పుడంటే ఇక్కడ ఉంటున్నారు కానీ మరి అప్పుడు రాయలేదు, Chandrababu హైదరాబాద్ వెళ్ళిపోయారు, Chandrababu హైదరాబాద్ వెళ్ళిపోయారు, ప్రతిపక్ష నేత ఎక్కడ ఉన్నారో అప్పుడు రాయలేదు. ఇప్పుడు మాత్రం ఏదైనా పని మీద ఇప్పుడు వస్తారు, ఏ అనంతపురం ఎక్కడికి పరామర్శ కదా, అటు నుంచి అటు బెంగళూరు వెళ్ళిపోతారు. అది ఇమీడియట్గా ఒక వార్త వచ్చేస్తుంది, అది కూడా మెయిన్ పేజీలో, ఎందుకంటే ప్రజలందరికీ తెలియాలి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయారు. ఇప్పుడు తాజాగా అదే ఈ నెల 8వ తేదీన తాడేపల్లి నుంచి బెంగళూరుకి వెళ్ళిపోయారంట ఆయన. 13న అక్కడి నుంచి మళ్ళీ సత్యసాయి జిల్లాకు వచ్చారట. వీర జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని పరామర్శించారు. మళ్ళీ అనంతరం అక్కడి నుంచి తాడేపల్లికి వచ్చారు. మళ్ళీ తాజాగా అక్కడి నుంచి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయారట. ఎంతలా, ఎందుకంటే ఆయన వీకెండ్ బెంగళూరు వెళ్తారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అక్కడికి వెళ్ళి ఉంటున్నారు. ఇప్పుడు సమ్మరు, బెంగళూరు అంటే కాస్త చల్లగా ఉంటుంది. ఓకే, ఏసీలు వేసుకుంటే ఎక్కడైనా చల్లగా ఉంటుంది. కాకపోతే ఆ క్లైమేట్ కోరుకుంటున్నారేమో, ప్రతిపక్షంలో ఉన్నారు. మరి అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటో ఈ మీడియాకు అర్థం కాదు. కానీ మొత్తం మీద ఒకప్పుడు బాబు గారికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు సొంత పత్రికలు, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈనాడు, ఆంధ్రజ్యోతి దినపత్రికలు మాత్రం ఆయన ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా బెంగళూరు వెళ్తే మాత్రం ముందు ఒక వార్త వచ్చేస్తుంది.